Hello all, welcome back to our channel mana happy life. So ముచ్చటగా జరుపుకునే మూడు రోజుల పెద్ద పండగ సంక్రాంతి పండగ రానే వచ్చేసింది. సంక్రాంతి సంబరాలలో పిల్లలు, పెద్దలు, తాతలు, అవ్వలు, జేజమ్మలు అందరూ మురిసిపోతూ ఉన్నారు కదా. ఇది first day ఇన్ కడప అన్నమాట. మా సొంతూరు కడప, మా అమ్మ వాళ్ళది కడప, అత్తయ్య వాళ్ళది కూడా కడప. సో మనం సొంతూరుకి వస్తూనే ఫస్ట్ నేనైతే చూసేది నేను నాటినటువంటి మొక్కలండి. ఇవన్నీ నేను చిన్నగా ఉన్నప్పుడు నాటాను. ఇవన్నీ ఎంత పెద్దగా అయ్యాయో. ఈ కప్పరిల్లాకైతే ఎన్ని ఇయర్స్ అయిందో అలాగే ఉంది. ఇదైతే చుక్కమల్లి అంటారు కదా, అది ఎంత పెద్దగా పెరిగిందో తొట్లోనే అయినా కానీ రోజు పూలు కాస్తూనే ఉంటాయి. అత్తమ్మ రోజు ఈ చుక్కమల్లి, మరువము, కనకాంబరాలు వేసి చక్కగా పూలు అల్లి ఇస్తుంది మాకు. మా ఇంటి ముందర పెద్ద వేప చెట్టు ఉంటుంది. ఈ వేప చెట్టుతో ఎన్ని మెమరీసో. ఒకసారి అయితే పూర్తిగా కొట్టేశాము, అయినా మళ్ళీ బాగా చిగురు పెట్టింది. ఈ జాజి చెట్టు మామయ్య గారు నాటారు. రోజు మోరమైన పూలు ఇస్తుంది. ఎవరో ఒకరం ఇంట్లో పెట్టుకుంటూనే ఉంటాము, దేవుడి పటాలకు కూడా పెట్టుకుంటూ ఉంటాము. ఈ వేప చెట్టు పైనుంచి చూస్తే చాలా అందంగా ఉంటుందండి. ఇంటి ముందరంతా వేప చెట్టు నీడ ఇస్తూ చల్లగా అనిపిస్తుంది. ఎండల కాలం అయితే మనకి వేప చెట్టు ఉండడం వల్ల అంత వేడి కూడా ఇంట్లోకి రాకుండా ఉంటుంది. నెక్స్ట్ సోలార్ ప్యానెల్, మాకు డొమెస్టిక్ పర్పస్కి మ్యాక్సిమం కరెంట్ ఈ సోలార్ ప్యానెల్ నుంచే వాడుకుంటాము. సంక్రాంతి హాలిడేస్ వచ్చాయంటే పిల్లల కన్నా అమ్మలకే ఎక్కువ. ఎందుకంటే ఇంత చిన్న చిన్న పిల్లల్ని పెట్టుకొని ఎర్లీ మార్నింగ్ పొద్దున్నే లేచి బ్రేక్ఫాస్ట్లు, లంచ్ బాక్స్లు, తర్వాత బస్సుల కోసం పరిగెత్తడాలు, మళ్ళీ వచ్చిన తర్వాత హోంవర్కుల కోసం కుస్తీలు, ఇవన్నిటికీ వీటన్నిటికీ కాస్తంత బ్రేక్ పడి కొంచెం మనకు కూడా మన మైండ్ కొంచెం రిఫ్రెష్ అయ్యి రిలాక్స్ అయ్యి హ్యాపీగా స్పెండ్ చేసేటువంటి టైం అండి ఇది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత కాసేపు పిల్లల్ని చదివిపిస్తున్నాను. ఎంత హాలిడేస్ అయినా కానీ మార్నింగ్ మాత్రం ఖచ్చితంగా ఒక వన్ అవర్ లేదా టూ అవర్స్ పిల్లల్ని చదివిపిస్తాను. ఎందుకంటే వీళ్ళకి కనుక గ్యాప్ వచ్చిందంటే చదువుల మీద, బుక్కుల మీద మళ్ళీ పట్టుకోవాలంటే ఒక పెద్ద యుద్ధమే చేయాలి. అందుకనే ఎన్ని డేస్ హాలిడేస్ ఇచ్చినా కానీ at least one hour morning అయినా లేదా సాయంత్రం అయినా ఈవినింగ్ అయినా ఏదో ఒకటి చదివిపిస్తూనే ఉంటాను. ఇలా అందరి పిల్లలు కలిసి కూర్చొని చదివిపిస్తే ఇంకా ఇంట్రెస్టెడ్గా ఉంటుంది వాళ్ళకి, బాగా చదువుతారండి. ఇలా కాసేపు పిల్లల్ని అందరినీ చదివిపించిన తర్వాత ఇక్కడ మేము వెబ్ సిరీస్ చూస్తున్నాము. ఇదైతే ఈటీవీ విన్ యాప్లో నైంటీస్ కిడ్స్ అని వెబ్ సిరీస్ వచ్చాయి. జస్ట్ దీంట్లో సిక్స్ ఎపిసోడ్స్ మాత్రమే ఉంటాయి. ప్రతి ఎపిసోడ్ చాలా బాగుంటుంది. నిజంగా మన రియల్ లైఫ్లో మన పేరెంట్స్తో మనకున్న అటాచ్మెంటు, సెంటిమెంట్స్, ఇద్దరు బ్రదర్స్ ఒక సిస్టర్, బ్రదర్స్ మధ్య రిలేషన్ ఎలా ఉంటుంది అండ్ సిస్టర్ అండ్ బ్రదర్ మధ్య రిలేషన్ ఎలా ఉంటుందో మన రి రియల్ లైఫ్ని కంటికి అద్దంలాగా చూపించిందండి ఈ మూవీ. ఇంకా ఎవరైనా వాచ్ చేయకుండా ఉంటే ఖచ్చితంగా వాచ్ చేయండి. అండ్ ఇందులో యాక్ట్ చేసిన మౌలి గారికి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో కూడా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంతవరకు చూడని వాళ్ళైతే తప్పకుండా చూడండి, you will enjoy it. ఇక ఈవినింగ్ పిల్లల బట్టల కోసమని అన్లిమిటెడ్ shopping మాల్కి వెళ్ళాము. ఆ vlog ఆల్రెడీ పోస్ట్ చేసేసాను. సో ఇది ఇవాల్టి video. See you soon in another vlog.